నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఎల్ఓసిలో పాక్ ఆల్రెడీ యుద్ధం స్టార్ట్ చేసింది అని అంటున్నారు, పైగా గ్రామాల పైన దాడి చేస్తుంది అని అంటున్నారు. మన ఆర్మీ ఏం అంటే ప్రతిచర్యగా ఏం చేస్తుంది అంటారు సార్?
యా యాక్చువల్గా ఆపరేషన్ సింధూర్లో మన వాళ్ళు క్లియర్గా చెప్పింది ఏంటంటే, మేము focused and decisive and non escalatory పద్ధతిలో దాడులు చేశాము తొమ్మిది స్థావరాల మీద, అది కూడా టెర్రరిస్ట్ స్థావరాల మీదే దాడి చేశాము. మాకు శాటిలైట్ ఇమేజెస్ తర్వాత గ్రౌండ్ ఇంటెలిజెన్స్ ఈ రెండింటిని బేస్ చేసుకొని అక్యురేట్గా వాటి మీద దాడి చేశాము. కాబట్టి సివిలియన్స్ జోలికి వెళ్ళలేదు, మిలిటరీ స్థావరాల జోలికి వెళ్ళలేదు అనేది క్లియర్గా చెప్పారు. కాకపోతే దాన్ని పాకిస్తాన్ వ్యతిరేకిస్తుంది, సివిలియన్స్ వాటి మీద వేశారు అని చెప్తుంది. ఇంటర్నేషనల్ మీడియాను కూడా తీసుకెళ్ళి కొంత ఏరియాలో చూపించారు. ముఖ్యంగా బీబీసీ లాంటి సంస్థలు ప్రతి మనం దాడి చేసిన ప్రతి ప్లేస్కి వెళ్ళి చూపిస్తున్నాయి విజువల్స్. కాకపోతే టెర్రరిస్టులు అయితే చనిపోయినారని తెలుస్తుంది. ఎందుకంటే మసూద్ అజర్ వాళ్ళ ఫ్యామిలీనే పది మంది ప్లస్ ఎయిడ్స్ నలుగురు పద్నాలుగు మంది వాళ్ళే ఉన్నారు అక్కడ. సో ఏదేమైనా మన వాళ్ళ టార్గెట్ అయితే నాన్ సివిలియన్ ఏరియాస్లో టార్గెట్ చేశారు. కానీ పాకిస్తాన్ ఎలా స్పందిస్తుంది? పాకిస్తాన్ ఏం చేస్తుందంటే సివిలియన్స్ మీద దాడులు అనేవి నిన్న మార్నింగ్ నుంచే స్టార్ట్ చేసింది. యాక్చువల్గా మన వాళ్ళు అక్కడ చేసిన కొన్ని నిమిషాల నుంచే ఇక్కడ సివిలియన్స్ మీద దాడులు మొదలు పెట్టేశారు. ముఖ్యంగా ఎల్ఓసిలో లైన్ ఆఫ్ కంట్రోల్ అంటారు, ఇది ఏడు వందల నలభై కిలోమీటర్ల పొడవు ఉంటుంది లైన్ ఆఫ్ కంట్రోల్ అనేది. ఇది మనకు పాకిస్తాన్కి మధ్య నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఫార్టీ ఎయిట్లో మనకి వాళ్ళకి యుద్ధం వచ్చింది. అప్పుడు ఏంటంటే పాకిస్తాన్ అనేది సపరేట్ స్టేట్గా ఉన్నింది. ఈ స్టేట్ని మహారాజా హరిసింగ్ పరిపాలించేవాడు. అదొక సామ్రాజ్యం, ఆ రాజ్యం. ఆ రాజ్యాన్ని పరిపాలిస్తుంటే అది పాకిస్తాన్లో చేరాలా ఇండియాలో చేరాలా అతను తేల్చుకోలేని పరిస్థితులు ఉంటే అప్పుడు పాకిస్తాన్ అక్కడ ఉన్న ట్రైబల్స్ని రెచ్చగొట్టి ఉద్యమాలు చేసింది. దాంతో హరిసింగ్ ఇండియా సహాయం అడిగాడు. ఇండియా హరిసింగ్ తరపున దిగి రంగంలో దిగి పాకిస్తాన్తో వారు చేసింది. సో ఆ క్రమంలో జమ్మూ కాశ్మీర్ అనేది రెండుగా చీలిపోయింది. ఒకటేమో మనకేమో జమ్మూ కాశ్మీరు లడక్ ఈ మూడు ప్రాంతాలు మన వైపు ఉంటే, అటువైపు ఏమో ఏజేకే అంటారు. ఏజేకే అంటే ఆజాద్ జమ్మూ కాశ్మీర్ ప్లస్ గిల్గిట్ బల్తిస్తాన్. సో ఈ రెండు ప్రాంతాలు అటెళ్ళాయి. సో మనమేమో పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అని దానికి పేరు పెట్టాం, పీఓకే అంటాము. కానీ ఇంటర్నేషనల్ మీడియా కానీ పాకిస్తాన్ కానీ దాన్ని పాక్ అడ్మినిస్ట్రేటెడ్ కాశ్మీర్ అని పిలుస్తుంది, అంటే పాక్ పరిపాలనలో ఉన్న కాశ్మీర్.
ఓకే.
సో దాన్ని వాళ్ళు మన దాన్నేమో ఇండియన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అని వాళ్ళు అంటారు. మనం అంటే ఈ కాశ్మీర్ అంతా వాళ్ళకే చెందాలనేది వాళ్ళు ఉంటున్న అంటున్న మాట. సో దీనికి మధ్యలో అప్పుడు యునైటెడ్ నేషన్స్ ఏం చేసిందంటే ఎంటర్ అయ్యి ఒక రేఖను గీసింది. దాన్ని ఫస్ట్ సిఎఫ్ఎల్ అనే పేరు దానికి ఉండేది, అంటే సీజ్ ఫైర్ లైన్ అన్నమాట. సీజ్ ఫైర్ లైన్ సిఎఫ్ఎల్ అని పేరు పెట్టారు. అంటే కాల్పుల్ని విరమించండి అని ఒక లైన్ గీశారు. సో ఆ లైన్నే తర్వాత ఎల్ఓసిగా అయింది, లైన్ ఆఫ్ కంట్రోల్ అనేది అయింది. సో ఇది ఇంటర్నేషనల్ బార్డర్ కాదు, ఇంటర్నేషనల్ రికగ్నైజ్డ్ బార్డర్ కాదు, ఇది ఓన్లీ పాకిస్తాన్ ఇండియా యుఎన్ ఆధ్వర్యంలో ఏర్పడిన బార్డర్. సో కాబట్టి ఇక్కడ కాల్పుల విరమణ అనేది జరగాలి, కానీ ఎప్పుడూ జరగలేదు. అది ఉల్లంఘన అనేది జరుగుతూనే ఉంది. ముఖ్యంగా పాకిస్తాన్ వైపు నుంచే ఎక్కువగా జరుగుతుంది. ముఖ్యంగా రెండు వేల ఒకటిలో, రెండు వేల మూడులో, రెండు వేల ఇరవై మూడు ఈ టైమ్స్లో ఎక్కువగా ఉల్లంఘన అనేది పాకిస్తానే చేస్తుంది. అయితే ఇప్పుడు మనకి పహల్గామ్ తర్వాత మన కాల్పుల ఉల్లంఘన ఒప్పందాన్ని మేము రద్దు చేస్తామని ఇండియా కూడా అనౌన్స్ చేసింది. దాంతో వాళ్ళు పెద్ద ఎత్తున గత ఫిఫ్టీన్ డేస్ నుంచి కూడా మన మిలిటరీ స్థావరాల మీద అటాక్ చేస్తూ వస్తున్నారు. అయితే సింధూర్ ఆపరేషన్ సింధూర్ తర్వాత వాళ్ళు మన గ్రామాల ప్రజల మీద, అక్కడ బార్డర్లో గ్రామాలు ఉన్నాయి, ఆ గ్రామాల ప్రజల మీద అటాక్ చేయడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే పూంచ్ సెక్టర్ అంటారు, పూంచ్ డిస్టిక్ దా అక్కడ విలేజెస్ మీద జరిగింది. నిన్ననే ఎన్డీటీవీ సలామాబాద్ అనే ఒక గ్రామంకి వెళ్ళి అక్కడ రెండు ఇండ్ల మీద మోటార్ నుంచి షెల్స్, వాళ్ళు ఏంటంటే మోటార్స్ మిసైల్స్ ఈ రెండు రకాలు వాడుతున్నారు. ఈ రెండు కూడా డ్యామేజ్ ఎక్కువ కలుగుతుంది. ఒక షెల్ పడితే ఒక ఇల్లు కూలిపోతుంది. ఆ స్థాయిలో రెండు సెల్స్ పడితే రెండు ఇళ్ళు కూలిపోయినాయి. అక్కడ పిల్లలు కూడా, ఒక పిల్ల బాబుకి కాలు పోయింది, ఆ లింబ్స్ అన్నీ పోయినాయి, చనిపోలేదు కానీ ఆ ఇళ్ళల్లో లింబ్స్ పోయినాయి, సీరియస్ గాయాలైనాయి. వాళ్ళు ఆ ఇండ్లు అయితే కంప్లీట్ నాశనం అయిపోయినాయి. అదంతా కూడా క్లోజ్లో చూపించారు. మొత్తంగా ఓవరాల్గా ముప్పై ఒక్క మంది చనిపోయారు ఇప్పటి వరకు మనకు వస్తున్న లెక్కల ప్రకారం. యాభై ఏడు మంది గాయపడ్డారు ఈ విలేజెస్లో. ప్రధానంగా పూంచి, రాజౌరి, కుప్వారా, ఉరి సెక్టర్, బారాముల్లా డిస్ట్రిక్ట్లో ఉరి సెక్టర్ ఉంటుంది. ఈ ప్రాంతాల్లో ఎక్కువగా పడుతుంది. దాంతోపాటు ఒక గురుద్వారా మీద కూడా బాంబు పడింది. గురుద్వారా శ్రీ గురుసింగ్ సభ సాహిబ్ గురుద్వారా, అది అది పూంచిలో, పూంచ్ దగ్గర గురుద్వారాలో. ఇందులో ముగ్గురు సిక్కు సోదరులు చనిపోయారు. బాయ్ అమ్రిక్ సింగ్, బాయ్ అమర్జీవ్ సింగ్, బాయ్ రంజిత్ సింగ్, ఈ ముగ్గురు చనిపోయారు. దీని మీద పంజాబ్ సీఎంతో సహా అనేక మంది ఖండించారు, అనేక మంది దీని మీద మాట్లాడారు కూడా. ఎందుకంటే సిక్కులు కూడా పాపులేషన్ కాశ్మీర్లో బలంగానే ఉంటుంది, దాదాపు రెండు లక్షల ముప్పై నాలుగు వేల మంది పైన ఉన్నారని చెప్తున్నారు. సో సిక్కుల మీద కూడా అనేక సార్లు గతంలో కూడా పాకిస్తాన్ తీవ్రవాదులు అటాక్ చేశారు. ఇప్పుడు కూడా అతను చనిపోయాడు. దీంతో పాటు ఒక సైనికుడు కూడా చనిపోయాడు. ఒక ఆర్మీ జవాన్ చనిపోయినాడు. ఈయన లాన్స్ నాయక్ దినేష్ కుమార్ శర్మ ఈయన పేరు. ఈయనకి ముప్పై రెండేళ్ళు, చాలా మంచి సైనికుడు అని చెప్తున్నారు.
ఉమ్.
అతని అతన్ని ఫిఫ్త్ రెజిమెంట్ ఉన్నాడు, ఫిఫ్త్ ఫీల్డ్ రెజిమెంట్ అంటారు. ఆ ఫిఫ్త్ ఫీల్డ్ రెజిమెంట్లో పనిచేస్తున్నాడు. వీళ్ళది హర్యానాలో మొహమ్మద్పూర్ ప్రాంతం, అక్కడ నుంచి వచ్చి ఇక్కడ పనిచేస్తున్నాడు. ఆయన అటాక్లో వీర మరణం అనేది పొందాడు. దీని మీద ఆల్రెడీ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా, ఎందుకంటే కాశ్మీర్ అనేది ఫుల్ టైం రాష్ట్రం కాదు, అది మన యూనియన్ టెరిటరీ.
ఉమ్.
సో దానికి లెఫ్టినెంట్ గవర్నర్ ఉంటారు, ఆయన సిన్హా కానీ తర్వాత ఒమర్ అబ్దుల్లా సీఎం కానీ వీళ్ళు కూడా దీని మీద ఖండించారు, మాట్లాడారు. సో ఓవరాల్గా మనమేమో టార్గెటెడ్గా టెర్రరిస్ట్ స్థావరాల మీద వేస్తే వాళ్ళేమో ఎల్ఓసి బార్డర్లో గ్రామాల మీద వేయడం, అమాయకమైన మహిళలు, చిన్నపిల్లలు పెద్ద ఎత్తున చనిపోయి పెద్ద ఎత్తున గాయపడి వాళ్ళ ఇండ్లన్నీ కోల్పోతున్నారు. వీళ్ళకైతే మాత్రం మన ప్రభుత్వం తరపున హాస్పిటల్కి బారాముల్లా హాస్పిటల్లో వీళ్ళందరినీ తీసుకెళ్తున్నారు, వాళ్ళకి సపరేట్ వైద్యం అది చేస్తున్నారు. దాంతోపాటు వాళ్ళకి మొత్తం రిహాబిలిటేషన్ అంతా కూడా కల్పిస్తూ ఉంటున్నారు. దీంతో మిలిటరీ రంగంలో దిగి బార్డర్లో ఉండే అనేక గ్రామాల్ని ఖాళీ చేస్తుంది. ఖాళీ చేసి వాళ్ళని దూరంగా క్యాంప్స్ని ఏర్పాటు చేసి క్యాంప్స్లో పెడుతుంది. సో ఏదేమైనా ప్రజలకి అక్కడ మామూలుగా వీళ్ళందరూ కూడా ఆ ఇండ్లు చూస్తేనే మనకు అర్థమవుతుంది, ఎక్కువ మంది పేద ప్రజలే ఉన్నారు అక్కడ. సో వాళ్ళకి ఇప్పుడు మొత్తం డిస్ప్లేస్మెంట్ అనేది జరిగి వాళ్ళు పోయి శిబిరాల్లో తలదాచుకోవాలని పరిస్థితి, వాళ్ళ లైవ్లీహుడ్లన్నీ అక్కడ ధ్వంసం అయిపోతాయి. దాంతోపాటు పెద్ద ఎత్తున చనిపోతున్నారు. నిజానికి వీళ్ళకి యుద్ధానికి సంబంధమే లేదు, కానీ పాకిస్తాన్ ఇంత ఘోరంగా అన్ని రకాల యుద్ధ నియమాల్ని ఉల్లంఘించి ప్రజల మీద అటాక్ చేయడం అనేది జరుగుతుంది. దీనికి ఇండియా కూడా ఇప్పుడు సమాధానం చెప్పే క్రమస్తుంది. ఆపరేషన్ సింధూర two point O start చేయబోతుందని కూడా అంటున్నారు. ఎందుకంటే ఇది హెచ్చరిస్తున్నారు, మీరు కానీ ఆపకపోతే మేము టూ పాయింట్ ఓ కూడా స్టార్ట్ చేస్తాము. ఈసారి అటాక్స్ అనేవి మిలిటరీ మీదనే ఉంటాయి, ఎందుకంటే బార్డర్లో మిలిటరీ వాళ్ళే కదా చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు బార్డర్లో వన్ ల్యాక్ మంది, ఒక లక్ష మంది మిలిటరీ ఉన్నది పాకిస్తాన్ ఎల్ఓసి దీంట్లో.
ఉమ్.
మన వాళ్ళు కూడా వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఉన్నారు యాక్చువల్గా. మన వాళ్ళు మొత్తం కాశ్మీర్లో ఐదు లక్షల మంది సైనికులు ఉంటే ఒక్క అక్కడ మాత్రమే వన్ అండ్ హాఫ్ ల్యాక్ వరకు ఉన్నారని చెప్తున్నారు. ఇప్పుడు ఇంకా పెంచే అవకాశాలు ఉన్నాయి. మన వాళ్ళు అటాక్స్ చేస్తే అక్కడ మన వాళ్ళు ఏంటంటే సివిలియన్స్ మీద చేయకూడదన్న ఒక పాలసీ పెట్టుకున్నారు కాబట్టి చేయట్లేదు, కానీ మిలిటరీ మీద అయితే పెద్ద ఎత్తున చేసే అవకాశం ఉంది. ఇది ఒక స్థాయి కార్గిల్ వార్ లాంటిది ఏమన్నా.